సో మనం చూసుకున్నట్లయితే ఎమ్మెల్సీ ఉప ఎన్నిక రేపు పార్టీ నేతలతో kcr భేటీ.
పేదవాళ్ళ దగ్గర నుంచి మొదలైంది.
సో చాలా రోజుల తర్వాత మాజీ cm kcr గారు అయితే కీలక భేటీ అయితే కాబోతున్నారు. నేతలందరితోటి కూడా కీలక భేటీ అయితే కాబోతున్నారు అన్నమాట, చర్చించబోతున్నారు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఉప ఎన్నికలపై బీఆర్ఎస్ దృష్టి పెట్టింది. దీనిలో భాగంగా రేపు తెలంగాణ భవన్లో నల్గొండ, వరంగల్, ఖమ్మం నేతలతో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి గులాబీ బాస్ kcr హాజరు కానున్నారు. తమకు సిట్టింగ్ స్థానంగా ఉన్న గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీని దక్కించుకోవాలని బీఆర్ఎస్ యోచనలో ఉంది.
ఏంటి వాడు ఆఫీస్కి వెళ్ళాక ఒక్కరినే పంపిస్తాడు. మొన్నటి నుండి కూడా చూస్తూ ఊరుకుంటాడేంటి?
ఈ క్రమంలోనే kcr దూకుడుగా కూడా వ్యవహరిస్తూ ఉన్నారన్నమాట. కాగా నల్గొండ, ఖమ్మం, వరంగల్ గ్రాడ్యుయేట్ ఉప ఎన్నికలకు సంబంధించి మూడు ప్రధాన పార్టీలు అభ్యర్థులను అయితే ఖరారు చేశాయి. పట్టభద్రుల ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న, బీఆర్ఎస్ నుంచి ఏనుగుల రాకేష్ రెడ్డి బరిలో నిలవగా, బీజేపీ నుంచి ఆ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జల ప్రేమేందర్ రెడ్డికి మరోసారి అధిష్టానం అవకాశం కల్పించింది.
నన్ను ఎవరైనా అడిగినానా? కానీ నీకేం చెప్పకూడదు. నాకలా అడగడం లేదు,
ఈ స్థానంలో మొత్తం 52 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు.
అడగాల్సిన వాళ్ళతోనే అడిగిస్తున్నా.
ఇక్కడ పోలింగ్ ఈ నెల 30 అయితే జరగబోతూ ఉందన్నమాట. సో రేపు కీలక సమావేశం అయితే ఉంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.